మోడల్ స్కూల్ ఘన్ముక్ల లో స్నేహిత కార్యక్రమం. జిల్లా కలెక్టర్ మరియు జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి ఆదేశాల మేరకు ఈరోజు వీణవంక మండలం ఘన్ముక్ష ఆదర్శ పాఠశాలలో చెల్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ సుచిత్ర ఆధ్వర్యంలో స్నేహిత ఫేజ్ టూ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇన్ఛార్జి ఎంపీడీఓ సురేందర్ మాట్లాడుతూ, స్నేహిత కార్యక్రమం అనేది విద్యార్థులను, ముఖ్యంగా బాలికలను శక్తివంతం చేయడానికి మరియు రక్షించడానికి పీఓసిఎస్ఓ వంటి చట్టపరమైన హక్కులపై అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశమని, విద్యార్థులు తమను తాము రక్షించుకోవడానికి ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాలని, మంచి స్పర్శ మరియు చెడు స్పర్శ పట్ల అవగాహన కలిగి ఉండాలని, మంచి స్నేహితులను కలిగి ఉండాలని, ప్రతి పాఠశాలలో స్నేహిత ఫిర్యాదుల పెట్టెను ఏర్పాటు చేస్తామని, విద్యార్థులు తమకు పాఠశాల సిబ్బంది నుంచి కానీ బయట వ్యక్తుల నుంచి కానీ ఏమైనా ఇబ్బందులు ఎదురైతే ధైర్యంగా ఫిర్యాదు పెట్టెలో ఫిర్యాదు చేయాలని చెప్పారు. ఈ ఫిర్యాదు పెట్టెను she team బృందాలు పర్యవేక్షిస్తాయని అన్నారు. బాలికల రక్షణ పట్ల తల్లిదండ్రుల కన్నా ఎక్కువ బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని, మానవీయ కోణంలో వ్యవహరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ మెయిజ్ బేగ్, డాక్టర్ మేఘన, హెల్త్ ఎడ్యుకేటర్ వి శ్రీనివాసరెడ్డి, రాజేశ్వరి, సాధన, ఐకేపీ ఏపీఎం తిరుపతి మరియు పోలీస్ సిబ్బంది, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.